సార్ నమస్తే సార్, నా పేరు జగన్మోహన్ సార్. నా మిత్రులందరూ నన్ను జగన్ రెడ్డి అని పిలుస్తుంటారు. ఇక్కడ యాక్చువల్గా మన కాళేశ్వరరావు గారు, ఐదేర కాళేశ్వరరావు గారు మనకి first speaker of United State. ఆయన పేరుతో కాళేశ్వరం మార్కెట్ ఉంది. అలాగే చిట్టినగర్ కూడా ఒక ఎమ్మెల్యేగా చేశారు ఇదివరకు, ఆయన పేరుతో చిట్టినగర్ ఏర్పాటైంది. అలాగే మీరు కూడా విజయవాడని IT హబ్గా క్రియేట్ చేస్తే మీ పేరు కూడా మేము చెప్పుకుంటాం, మన గుండెలో పెట్టుకుంటాం. ఇప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఎక్కడ అంటే బెంగళూరు, ఎక్కడ హైదరాబాదు, ఇంకా వేరే ప్లేస్ లేదు మన సౌత్ మన దీంట్లో. సో మనం we are no way less to Bengaluru or Hyderabad. విజయవాడకి అంత కెపాసిటీ ఉంది. మీరు ఒక వెస్ట్కి కనెక్ట్ కాకుండా, అంటే దానికి లిమిట్ అవ్వకుండా మొత్తం విజయవాడ యాజ్ ఏ హోల్గా మీరు డెవలప్ చేయాలని నా సూచన, నా ఆకాంక్ష.
మీ సమస్య మీ పేరుకి మీ పేరు గల వ్యక్తి మూలాన వచ్చిన సమస్య అది. లేకపోతే అమరావతి అనే దాన్ని గ్రోత్ ఇంజిన్ కింద పెట్టి అలాంటి సాఫ్ట్వేర్లు బెంగళూరుకి హైదరాబాద్కి మించిపోయే పరిస్థితి వచ్చేది ఈ రోజుకి. ఆ విధంగా ప్లాన్ చేసాం.
అవును సార్.
నేను టోటల్గా నిమగ్నం ఉన్నాను కాబట్టి నాకు తెలుసు అది. అది క్యాపిటల్ సిటీ కాదు, it's a గ్రోత్ ఇంజిన్. ఆ విధంగా చేసాం అది. ఇప్పుడు అమరావతిని 5 సంవత్సరాలు ఆపగలిగాం భగవంతుడి దయ వల్ల. కంటిన్యూస్గా నేను పనిచేశాను దాని మీద. ఒకసారి అమరావతి ఫ్లడ్ గేట్స్ ఓపెన్ అయితే ఇంకా సాఫ్ట్వేర్ కంపెనీలు వాటికి ఇబ్బంది ఉండదు అసలు.